Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోస్ అయితే పంపిస్తున్నారు కానీ నీట్గా అయితే ఎవరు తీయట్లేదండి. సో మీరు వీడియో తీసే ముందు ఒక నిమిషం లేదా 2 నిమిషాలు మీ ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో తీయండి. అలాగే ఎన్ని పుంజులు ఎన్ని పెట్టెలు అయితే పంపించారో వాటి ఫోటోలు కూడా పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇందులో కనబడుతున్న 3 పుంజుల యొక్క వయసులు వచ్చేసి 6 నెలలు లేదా 7 నెలలుగా చెప్పారండి. వీటి యొక్క హైటు 22, 23గా ఉంటాయని చెప్పారు. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీలకు పైనే ఉంటాయని చెప్పారండి. వీటి యొక్క ఈ 3 పుంజుల యొక్క ధర కలిపి 5,000 రూపాయలుగా చెప్పారండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే బస్ రూట్ అవైలబుల్ ఉన్న అన్ని ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉందని చెప్పారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే భీమవరంగా చెప్పారు. ఈ 3 పుంజులకు సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.